Back బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో న్యాయ పోరాటం చేస్తోంది. ఇందుకోసం ఢిల్లీకి చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డి బృందం న్యాయపరంగా అనుసరించాల్సిన విధానాలపై చర్చిస్తున్నారు. కాసేపట్లో న్యాయ నిపుణులతో రేవంత్ బృందం భేటీ కానుంది. అనంతరం కాంగ్రెస్ ఎంపీ అభిషేక్ సంఘ్వీతో సమావేశం కానున్నారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే శాసనసభలో అంటే చట్టసభల్లో బిల్ పాస్ చేసి పంపించిన విషయం మీ అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి సరే మేము పంపించినటువంటి బిల్లులు సంబంధించినటువంటి వ్యవహారం ఇక్కడ భారత రాష్ట్రపతి గారి దగ్గర ఆగి ఉంది. ఈ లోపల హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహించాలని థర్టీ ఫస్ట్ లోపల కంప్లీట్ చేయాలన్నటువంటి ఆలోచన వారు ఇచ్చినటువంటి ఆదేశం. ఈ ఎన్నికలు నిర్వహించే క్రమంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని అమలు చేయటానికి మాకున్నటువంటి మార్గాలు వాటన్నిటినీ కూడా దేశంలో ఉన్నటువంటి లీగల్ ఎక్స్పర్ట్స్, ముఖ్యంగా అభిషేక్ సింఘ్వి గారు లాంటి వారిని, అట్లాగే జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని కూడా, వారు కూడా ఢిల్లీలో ఉన్నారు, వారిని కూడా కలిసి వారి అభిప్రాయాలు తీసుకొని పోవటం కోసం ఇక్కడికి వచ్చాం. దాని
రైట్, ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ముఖ్య నేతలందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. పూర్తి సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, రిజర్వేషన్కి సంబంధించి న్యాయపరంగా అనుసరించాల్సిన విధానాలపై కీలకంగా చర్చలు జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి గోపి?
సునీల్, స్థానిక సంస్థ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు సంబంధించి దానిపైన అనుసరించాల్సిన విధానాలపైన కూడా ఆయన న్యాయ నిపుణులతోటి చర్చించనున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ కూడా ఢిల్లీకి రావడం జరిగింది. న్యాయ కోవిదుల అభిప్రాయాలను కూడా సేకరిస్తున్నారు. అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డితో చర్చించిన అనంతరం ఈ న్యాయపరమైన అవరోధాలు లేకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడానికి ఎలా ముందుకు వెళ్లాలన్న దానిపైన మంత్రుల కమిటీ చర్చిస్తుంది. అయితే సెప్టెంబర్ ముప్పైలోగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆ లోపే స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించి అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే న్యాయపరమైన చిక్కులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వాటిని కోర్టుల్లో ఏ విధంగా నెగ్గాలి అన్న దానిపైన కూడా న్యాయ కోవిదులతోటి చర్చిస్తున్నారు. అదేవిధంగా ఆ, ఇటు ఆ, తెలంగాణలో కూడా దీనికి సంబంధించి కూడా రాజకీయంగా కొంత ఇటు బీఆర్ఎస్, బీజేపీ కూడా సాధ్యం కాని అంశాన్ని రేవంత్ రెడ్డి ప్రజల్లోకి తీసుకువెళ్లి మరోసారి ప్రజల్లోనూ మభ్యపెట్టాలనుకుంటున్నారంటూ కూడా చేస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల నలభై రెండు శాతం రిజర్వేషన్ ని కల్పిస్తూనే స్థానిక సంస్థ ఎన్నికలకు వెళ్లే విధంగా వ్యూహాన్ని రచించాలన్న ఆలోచనతోటి ప్రస్తుతం ఆయన న్యాయపరమైన అవరోధాలు లేకుండా ఉండేందుకు కూడా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కోసం న్యాయ నిపుణుల సలహాలు కోరుతున్నారు.
ఓకే ఓకే గోపి.